Friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీ మనకు ఎగ్జామ్స్ అయితే దగ్గరికి వచ్చేసినాయి. అయితే ఇక్కడ మనము ఎంత చదివినా కానీ ఎంత చేసినా కానీ మనకి కన్ఫ్యూజన్ అవుతూనే ఉంటుంది. మనం ఎగ్జామ్ అనేది క్రాక్ చేయగలుగుతామా, మనము cbt1 clear చేయగలుగుతామా అన్న డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. నాకు కూడా అదే డౌట్ ఉంది. అయితే మనం cbt1 clear చేయగలగాలంటే మినిమం అయితే మనము హండ్రెడ్ క్వశ్చన్ని కంపల్సరీగా వన్ వన్స్ అయినా మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్గా చూడడం బాగా ప్రాక్టీస్ చేయాలి. అండ్ మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే, మాక్ టెస్ట్ బాగా రాస్తే మనము టైం మేనేజ్మెంట్లో వన్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ చూస్తున్నామా చేస్తున్నామా అనేది ఒక ఐడియా, ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ మనం ఖచ్చితంగా కూడా సెవెంటీ క్వశ్చన్స్ అయినా మినిమం, మినిమం కూడా కాదు, maximum seventy questions, minimum sixty to seventy questions మనము కరెక్ట్గా సిక్స్టీ క్వశ్చన్స్ పెట్టగలిగి హండ్రెడ్ క్వశ్చన్స్ చూడగలిగితే మనకి cbt1 clear అయ్యి మనకి సిబిటి టూకి ఛాన్స్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం సెవెంటీ మార్క్స్ అనేది టార్గెట్ పెట్టుకున్నాం అనుకో, మినిమం మినిమం అయినా maximum minimum sixty to seventy మధ్యలో పెట్టుకున్నాం అనుకో, మనకి మినిమం లోలో పెట్టుకుంటే ఇంకా లోకి వెళ్ళిపోతాం. కాబట్టి సెవెంటీ మన టార్గెట్ పెట్టుకుంటే మినిమం, ఇంకా మ్యాక్సిమం పెట్టుకోవచ్చు. కానీ మనం అంతవరకు రావడం కూడా చాలా ఎక్కువనే. అసలు సెవెంటీ మన టార్గెట్ పెట్టుకొని మనం మాక్ టెస్ట్లు అనేవి డెబ్బై క్వశ్చన్స్ మనం కంపల్సరీగా అటెంప్ట్ చేయగలుగుతున్నామా, అది విత్ అక్యురసీతో అనేది చెక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనము క్వశ్చన్ పేపర్ చదువుతూ ఉంటే లెంతీగా ఉండేసరికి మనకు అబ్బా ఈ క్వశ్చన్ చదువుతామా స్కిప్ చేద్దామనే థాట్ అనేది వస్తుంది. అప్పుడు మనం ఖచ్చితంగా సెవెంటీ క్వశ్చన్స్ పెట్టాలి కాబట్టి చదివిన కాన్సెప్ట్ మనకి కంపల్సరీగా బిట్ అక్కడి నుంచి వస్తుంది అన్నది కంపల్సరీగా చదవాలి, చేయాలి. అండ్ నెక్స్ట్ మనం చదువుతుంటే పేపర్ చేస్తుంటే మధ్యలో మధ్యలో మనకి ఏమనిపిస్తుంది, క్వశ్చన్స్ అన్నీ ఇన్ని చేసినామేమో అనేసి చాలా చేసామనుకుంటాం. కానీ ఇంకా రిమైనింగ్ చేయాల్సినవి ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోవాలి. అవి ఒకటి చేసినట్లు మళ్ళీ మనం అన్నీ కరెక్ట్ చేసినామా స్కిప్ చేసినామా అనేది చూసుకోవాలి కదా. టకటక ఫిఫ్టీ వరకు పోయినామా ఫిఫ్టీ చేసినామేమో అనేసి అనుకుంటాం. కానీ మనం ఫిఫ్టీ చేయం, అందులో కొన్ని మాత్రమే చేస్తాం. అండ్ అందులో మళ్ళీ కూడా కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనము కొన్ని క్వశ్చన్స్ మార్క్ రివ్యూలో పెట్టి ఉండొచ్చు. మనము ఫిఫ్టీ కాడికి పోగానే మనం ఫిఫ్టీ క్వశ్చన్స్ అయిపోయినట్టు కాదు, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఉన్నాయి ఫిఫ్టీ క్వశ్చన్స్ అండ్ ఇక్కడ ఉన్నాయి మొత్తం మనం పెట్టిన సెవెంటీ క్వశ్చన్స్ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. కానీ ఆ టెన్షన్లో మనం అన్నీ చూడాలంటే చూడలేం, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాం, వచ్చేసినాయి పెట్టేసినాం అనేసి అనుకుంటాం. అది అవాయిడ్ చేయాలంటే మనం మాక్ టెస్ట్లు అనేది రాస్తూనే ఉండాలి, కొంచెం ప్రాక్టీస్ చేస్తూ డే బై డే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, వన్ ఆర్ టూ డేస్కైనా మనం ఒకటి రెండు మాక్ టెస్ట్లు అయినా రాసుకుంటూ ఉంటే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది చెక్ చేసుకోవాలి ఉన్నంతసేపు మనకి. ఎందుకంటే ఇది టైం అనేది రివిజన్కి ఇస్తారు కదా, టైం రివిజన్ చేసుకుంటూనే ఖచ్చితంగా ఒక మాక్ టెస్ట్కి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చేలాగా చూసుకోవాలి. అండ్ పేపర్ అనేది మనకు ఫస్ట్ టెన్ మినిట్స్ మనం టెన్ మినిట్స్ ఓపెన్ చేయగానే ఒకసారి వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్ ఒక ఫైవ్ మినిట్స్లో అయినా ఒకసారి తిప్పేయాలి. మనకి గన్ షాట్గా వచ్చే క్వశ్చన్స్ వన్ ఆర్ టూ అన్న ఫైవ్ క్వశ్చన్స్ అన్న minimum one to five questions వరకన్నా గన్ షాట్గా చూడగానే పెట్టేవి కరెంట్ అఫైర్స్లో కానీ, బిట్స్లో కానీ, రీజనింగ్లో కానీ, మ్యాథమెటిక్స్లో కానీ, అంటే కొన్ని ఏమన్నా క్లిక్ అయ్యి ఉంటే మనం పెట్టుకుంటే అది యూస్ఫుల్, అంటే ప్లస్ అవుతుంది అనమాట మనకి. ఆ ఫైవ్ మినిట్స్లో మనం వన్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ చూసేసరికి మనకి ఏ ఏరియాలో ఈజీగా ఉన్నాయి అనేవి మనం చదివిన రీజనింగ్ పార్ట్లో క్వశ్చన్స్, మ్యాథ్స్ పార్ట్ క్వశ్చన్స్ అనేవి మార్క్ రివ్యూలో పెట్టుకున్నాం అనుకో, మనము ఆ ఫైవ్ మినిట్స్ చూడాలి, ఎక్కువ టైం కేటాయించొద్దండి. ఇలా చూసినామంటే ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది. సో అలా వన్ నుంచి హండ్రెడ్ వరకు చూసేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి టైం మనము ఈ క్వశ్చన్స్ లెంతీగా ఉంది, ఇది నాకు రాదు, నేను చేయలేదు కాన్సెప్ట్ అన్నది వదిలేసి, ఓకే ఈ కాన్సెప్ట్ నాకు వచ్చు చేయగలుగుతా అనుకున్నది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. టైం టేకన్ అనుకున్నది మళ్ళీ మార్క్ రివ్యూలో నుంచి చేసుకొని ఫాస్ట్గా మూవ్ అవ్వాలి. లేదు అంటే మనము హండ్రెడ్ క్వశ్చన్స్ చూడడం కష్టం అవుతుంది అండ్ మనకు వచ్చిన కాన్సెప్ట్ కూడా చేసుకోవడం కష్టమవుతుంది. ఇలా చేయడం వల్ల మనం వన్ టు హండ్రెడ్ క్వశ్చన్ చూస్తే ఏ ఏరియాలు ఈజీగా ఉన్నాయి, మనం చేసి చదివిన కాన్సెప్ట్స్ ఉన్నాయి అనేది మనం పికప్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఒకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మార్క్ రివ్యూలో పెట్టినటువంటి రీజనింగ్, మ్యాథ్స్ మనం ఈజీగా ఉన్నటువంటి ఫస్ట్ చేయడానికి కొంచెం టైం అనేది మనకు దొరుకుతుంది. అండ్ కొంచెం టైం పడుతుంది, చేసిన ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది రాదు అన్న అనుకున్నది మార్క్ రివ్యూలోనే ఉంచుకొని ఏవైతే మనము ఫస్ట్ మనకు అటెంప్ట్ చేయగలుగుతాం వచ్చినాయి అని అనుకునే అయిపోతాయో అప్పుడు నెక్స్ట్ వాటిని కాన్సన్ట్రేషన్ చేయాలి. లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే మిగిలించుకోవాలండి ఖచ్చితంగా. ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా మిగిలించుకుంటేనే మనం మార్క్ రివ్యూలో పెట్టినవి అటెంప్ట్ చేయడానికి మనము ఈజీగా ఉన్నటువంటి ఏరియాస్ పెట్టుకున్నవి మనం మిస్ అయినవి ఏమైనా ఉంటే మనం అబ్జర్వ్ చేసుకోవడానికి లాస్ట్ ట్వంటీ మినిట్స్ అనేది చూసుకోవాలి. లాస్ట్ ట్వంటీ మినిట్స్లో కరెక్ట్గా మనం పెట్టినమా అంటే మార్క్ రివ్యూలో పెట్టుకునే మనం సేవ్లో అవుతున్నామా, ఫిఫ్టీ ప్లస్ ఏమంటారు మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా మనకి ఓకే ఇది కరెక్ట్ అయినా రాంగ్ అయినా మనకి దీని మీదనే ఇది కరెక్ట్ అనిపిస్తుంది, మనకు ఆన్సర్ తెలియకపోయినా ఇది కరెక్ట్ మనం ఆప్షన్ చూజ్ చేసుకుంది అన్నది ఓకే సేవ్ కొట్టేసేయండి. అయినా కూడా అప్పటికి డౌట్ ఉంది ఎగ్జాక్ట్గా తెలియదు అన్నది ఇంకా అది అలాగనే వదిలేసేసేయండి. ఇప్పుడు మనకి ఈ ప్రాసెస్లో చేయడం వల్ల లాస్ట్కు ఇలా చేయడం వల్ల మనము ఏదైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టినటువంటి బిట్స్ ఉంటాయో మనం చేస్తామా పెడతామా వచ్చిందా ఆన్సర్ అనేది ఉంటుంది. ఒకసారి క్లారిటీ కన్ఫర్మేషన్ తీసుకొని పెట్టుకున్నామంటే మనకు అక్కడి నుంచి కొన్ని మార్క్స్ అయితే ప్లస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మన పేపర్ని ఎక్కువగా అంటే ఒకటికి రెండు సార్లు చూడగలిగితే మనకి కొంచెం రాని కూడా చేసుకోవచ్చు, కానీ అది పాసిబుల్ అయితే కాదు. వన్స్ ఒకసారి ఇలా తిప్పేసి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చదివినంటే మళ్ళీ వెనక్కి వచ్చి పేపర్ చూడడం అనేది చాలా కష్టమైపోతుంది. అందుకే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనేది పేపర్ని వన్ నుంచి హండ్రెడ్ చూసి మనం చేయగలిగేవి చూసుకుంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఆ ఏరియాస్లోకి వెళ్ళేసి చేసుకోవడం ప్లస్ అవుతుంది. లేదు ఫస్ట్ నుంచే చేసుకుంటూ పోతా అంటే మనకు ఆ పేపర్ అనేది ఫస్ట్లో కొంత లెంతీగా ఉండొచ్చు, లేకపోతే కొన్ని హార్డ్గా ఉండొచ్చు, కొన్ని ఈజీగా ఉండొచ్చు, మిడిల్లో మనకి ఈజీ ఉండొచ్చు, లేకపోతే లాస్ట్లో ఈజీ ఉండొచ్చు. మనం చూడాలంటే కష్టమవుతుంది. ఇది మొత్తం కూడా ఎగ్జామ్ రాసడానికి ముందు మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అక్కడికే వెళ్ళి ప్రాక్టీస్ చేస్తా అంటే కాని పని. మనం పేపర్ని చేసేటప్పుడు ఇవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మాక్ టెస్ట్కి టైం మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా మనం టైం ఎలా విధంగా మేనేజ్ చేస్తున్నాం అనేది చెక్ చేసుకుంటూ మనం క్వశ్చన్స్ని ఎన్ని పెడుతున్నా ఏ విధంగా పెడుతున్నా అనేది చూసుకుంటూ చేసుకుంటే మనకు ఒక క్లారిటీగా కన్ఫర్మేషన్గా మనకి ఎగ్జామ్ వరకు మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది. మనం అక్కడికే వెళ్ళి ప్రాక్టీస్ చేసాం పెడతామంటే కష్టం అవుతుంది. కాబట్టి ఈ cbt1 clear చేయాలంటే మనము మ్యాక్సిమం స్కోరు సెవెంటీ వరకు, సిక్స్టీ టు సెవెంటీ మధ్యలో ఖచ్చితంగా సిక్స్టీ ఫైవ్ అంటే బెస్ట్ స్కోరు సిబిటీకి టూకి క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా సిక్స్టీ పెడతామంటే నెగిటివ్లో పోయినాయి అనుకో ఇంకా డౌన్ అయిపోతాం. అందుకే ఒక సెవెంటీ వరకు పెట్టుకుంటే సిక్స్టీ టు సెవెంటీ మధ్యలో పెట్టినా కూడా కొంచెం మనకి ప్లస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మరీ సిక్స్టీకి బిలో పెట్టినా వేస్టే, అండ్ సెవెంటీకి ఎబో పెడతామన్న ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా వేస్టే. ఎందుకంటే మనం పెట్టినా కూడా నెగిటివ్లోకి పోతాయి. కాబట్టి మనం కరెక్ట్గా తెలుసు చేయగలం అన్నవి మాత్రమే పెట్టుకోవాలి. అండ్ ఈ విధంగా కాకుండా కూడా ఇంకో విధంగా కూడా చూసుకోవచ్చు అండి మనం పేపరు. మనకు అప్పటికప్పుడు అలా చేయాలంటే మళ్ళీ మళ్ళీ వన్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్ చూసి మళ్ళీ వచ్చి రిటర్న్ చేసుకొని అంతా చేసాం, మళ్ళీ టైం వేస్ట్ అవుతుందేమో, ఫాస్ట్ ఫాస్ట్ చేస్తామే చేయమో సిస్టమ్ మీద అన్న డౌట్ కూడా కొంతమందికి ఉంటుంది. అలా కూడా ఆలోచిస్తాం. ఇంకో వేళ ఆలోచించాలంటే అప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఫస్ట్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ ఏవైతే చూస్తున్నామో ఫస్ట్ మనకు వచ్చినవి కాన్సెప్ట్ కంపల్సరీగా ఆన్సర్ వస్తాయనేది చేసుకోవాలి, ఆన్సర్ పెట్టాలి. అండ్ ఇది వచ్చు కాన్సెప్ట్ కానీ టైం పడుతుంది, లెంతీగా ఉంది, టైం టేకెన్ అనుకున్నవి మార్క్ రివ్యూలో పెట్టేసుకోవాలి. ఇలా వన్ అవర్లో మనం వన్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ చూసి అన్నీ చేయగలగాలి. చేస్తే మనకి మిగిలిన హాఫ్ అన్ అవర్ టైంలో మనకి మార్క్ రివ్యూలో పెట్టుకున్నవి లెంత్ క్వశ్చన్స్ టైం టేకెన్ అనేవి మనం ఒకసారి చెక్ చేసుకొని అవి చేయగలిగితే ఆన్సర్ పెట్టడము, లేకపోతే అందులో కూడా మనం ఇంకేమన్నా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్లో ఉండి క్వశ్చన్స్ వచ్చు కానీ ఇది ఆన్సరా కాదా అని మనం డౌట్ఫుల్గా పెడతాం కదా, అవి కూడా చెక్ చేసుకోవడానికి రిమైనింగ్ టైం అనేది సరిపోతుంది. ఈ ఇలా అయినా టూ రెండు సార్లు చూడాలి పేపర్ కంపల్సరీగా. ఫస్ట్ వన్ అవర్లో కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో మార్క్ రివ్యూలో ఉన్నవి మనం ఇంకేమైనా క్వశ్చన్స్ సేవ్ అవుతానివి చెక్ చేసుకోవాలి.
అండ్ ఈ విధంగా అయితే మనము ప్రాక్టీస్, మాక్ టెస్టింగ్ చేసేటప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.